సమక్షంలో మా మనవరాలు అంత గొప్ప బుక్ రాయటం, అలాగనే ఆమె Miss Teen Asia Global Award పొందటం నాకు ఎంతో గర్వంగా, ఎంతో సంతోషంగా ఉన్నది. మరి ఆమెతోని గడిపిన రెండు విషయాలు మీకు తెలియపరుస్తుంటా. మరి ఆ- ఆమె ఇండియా వచ్చినప్పుడు నేను ప్రేమతో, తల్లి, నీకేం కావాలి, ఏం కొనియాలని నేను ఎంతో అడిగాను. నాకు ఏమొద్దు తాత, నాకేం లేదు, ఏమొద్దు అన్నది. లేదు తల్లి, నేను ఏదో ఒక కొనియాలి ఏంటి అంటే, సరే నాకు బుక్స్ కొనియమని చెప్పి అడిగింది. సరే, నేను ఎమ్మటే హిమాలయన్ బుక్ స్టోర్స్కి వెళ్ళాను. ఒక బకెట్ బుక్కులు తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చేసి, తాత, ఇవన్నీ తీసుకోవాలా నేను అన్నది. తల్లి, తీసుకో తల్లి అన్న. తీసుకున్న తర్వాత చాలా thanks అన్నది. అంటే ఆమె ప్రేమించేది ఆ బుక్స్లలో. మరి నాకు ఆమె అడిగినప్పుడు, నేను కొనిచ్చినప్పుడు ఆ తృప్తి అనేది నాకు ఎంతో, నేను మరవలేకుండా ఉన్నాను. మరి అదే విధంగా మనకి అసెంబ్లీ ఎట్లా ఉంటుందో వాళ్ళకు కూడా ఒక రకమైన అసెంబ్లీ అంటూ ఉంటుంది. వాషింగ్టన్ స్టేట్ ఒల ఒలింపియా దాంట్లో అసెంబ్లీకి ఒకరోజు నన్ను తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక పదిహేను మందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు అన్నమాట. ఆ ట్రైనింగ్లో అవ్యుక్త సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఆ విధంగా నేను అదే టైంలో నేను అమెరికాలో ఉండటము, మరి నన్ను ఆ అసెంబ్లీకి తీసుకుపోయి వాళ్ళు చేసే యాక్టివిటీస్ గురించి చెప్పటము, అది చూసినప్పుడు నేను ఎంతో గర్వము, ఎంతో సంతోషంగా నేను ఫీల్ అయ్యాను. మరి అట్లాంటి సన్నివేశాలు ఎన్నో మా పాపతోని గడపడం జరిగింది. మరి అదేవిధంగా ఈ మధ్యకాలంలో గ్లోబల్ బిజినెస్ గురించి ఒక కొన్ని వేల మంది ఎగ్జామ్స్ రాయడం జరిగింది. మరి దాంట్లో కూడా కొంతమందిని సెలెక్ట్ చేశారు. ఆ కొంతమంది సెలెక్ట్ చేసిన దాంట్లో అవ్యుక్త కూడా ఉండటం నేను గర్విస్తున్నాను. మరి నేను అన్నాను, తల్లి అది లండన్లో పోయి మనం అది సర్టిఫికేట్ తీసుకోవాలి. నేను తల్లి ఇల్లు తల్లి అంటే, ఆ లేదు తాత, నాకు మెయిల్ వచ్చేస్తుంది, మెయిల్లో తీసుకుంటా అని చాలా ఈజీగా తీసుకున్నది. నేనేమో ఎంతో గర్వపడ్డాను, మరి అది అది తీసుకోవడం బాగుంటుందని. కానీ అది ఈమెయిల్ ద్వారానే అది తీసుకోవటం జరిగింది. తర్వాత ఇంకా నేను బాగా సంతోషించింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ప్రభా ఫౌండేషన్ అంటూ ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసింది. మరి మా నాన్నగారు తాటిపల్లి సేవా ట్రస్ట్ అంటూ ఇక్కడ స్టార్ట్ చేశారు. మరి నా మనవరాలు అమెరికాలో ప్రభా ఫౌండేషన్ అంటూ అక్కడ ముగ్గురు ముగ్గురు నలుగురు మెంబర్స్తోని అక్కడ స్టార్ట్ చేయటం, అక్కడ వాళ్ళకి బీద వాళ్ళకి కొంతమందికి డొనేషన్ రూపాన ఇవ్వటం, ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ సప్లై చేయటం అంటూ ఈ కార్యక్రమాలు జరిగినది. దాన్ని నేను ఇన్స్పైర్ అయ్యి ఈ మధ్యకాలంలో నేను ఒక వన్ థౌజండ్ డాలర్స్ దాని అకౌంట్కి కూడా పంపించడం జరిగింది. ఇట్లాంటి ఎన్నో విషయాలు పాపతో పంచుకొని నేను ఎంతో గర్వపడ్డాను. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మీ అందరి సమక్షంలో నేను ఇంత సంతోషాన్ని నేను వెళ్ళబుచ్చలేకపోతున్నాను. మరి నాకు మా అవ్యుక్తకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే ఈ ఇది ఇంగ్లీష్లో రాయటం జరిగింది బుక్కు. మరి దాన్ని తెలుగులో అనువాదిస్తే బాగుంటుంది. నేను కొంతమందికి బుక్స్ చూపెట్టడం జరిగింది. ఆ లాంగ్వేజ్ కానీ అది కానీ అది చాలా కష్టంగా ఉన్నది. సరే, నా ప్రయత్నంగా చేసి రామానుజం గారు అని మన కొత్తగూడెంలోనే ఉంటారు, వారిని రిక్వెస్ట్ చేస్తే వారు ఒక వన్ వీక్లోనే ఈ బుక్ నాకు ఇవ్వటం జరిగింది. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇక్కడ కలిసి ఖమ్మం ఒక ఫంక్షన్కి పోవాలనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత ఒక పుస్తకాన్ని రాయటం అంటే చాలా ధైర్యం ఉండాలి. అందుకే ధైర్యం ఉన్న వాళ్ళే విజయాలు సాధించగలుగుతారు, భయం ఉన్న వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఓడిపోతారు. అందుకే ఒక ధైర్యంతో ఒక పుస్తకాన్ని సమాజం ముందుకు తీసుకురావాలంటే మూడు వందల ముప్పై తొమ్మిది పేజీల పుస్తకం అది. ప్రపంచం ముందు మనం ఒక పుస్తకం రాసామంటే ఆ పుస్తకాన్ని చదివి అనేక మంది అనేకం మాట్లాడతారు కాబట్టి చాలా ధైర్యంతో రాయాలి. ఒక పద్నాలుగు సంవత్సరాల మన అమ్మాయి, మన కొత్తగూడెం కానీ లేకపోతే తాతగారు జగ్గయ్యపేట, మన తెలుగు తెలంగాణ ప్రాంతం నుంచి మన కుటుంబం అమ్మాయి పారిస్ నగరపు మాయావి అంటే ఖండాంతరాల్ని దాటి ఒక పుస్తకాన్ని రచించింది. అదేదో యాభై పేజీలు కాదు, మూడు వందల నలభై పేజీల పుస్తకాన్ని కాలాన్ని వెనక్కి తీసుకుపోయే ఒక ప్రయత్నం ఇది అద్భుతం. అందుకే శంకర్ బాబు గారు చాలా ఆనందంగా తన ఇంట్రడక్షన్ చెప్పింది. అందుకే మన పిల్లలు, పిల్లల తర్వాత మనవరాళ్ళు ప్రయోజకులైనప్పుడు తాతగా ఆయనకు వచ్చినటువంటి ఆనందం అది నిజం. అయితే ఆ అమ్మాయి అయితే భవిష్యత్తులో చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు. మరి మీరు ఎక్కడైనా చూడండి, పుస్తకాన్ని అభిమానించిన వాళ్ళందరూ ప్రపంచంలో అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఐన్స్టీన్ నుంచి అంబేద్కర్ దాకా. ఈ కాలం ఆధునిక సమాజం పుస్తకాల్ని పిల్లలు చూడట్లేదు. చాలామంది చదువుకునే పిల్లలు ప్యాడ్ తీసుకుని వెళ్తూ ఉంటారు తప్ప పుస్తకాన్ని క్లాస్కే పోని రోజుల్లో నీకేం కావాలంటే నాకు పుస్తకాలే కావాలని బకెట్ పుస్తకాలు ఎప్పుడైతే కొనుక్కున్నదో ఆనాడే ఆమెలో ఉన్నటువంటి ప్రతిభని మరి గుర్తించి ఒక పుస్తకాన్ని రచించింది. అమెరికా సమాజం బాగా ఆధునిక సమాజం. ఆయన అమెరికాలో చాలామంది పుస్తకాలు చదువుతారు. అమెరికా కాబట్టి అందరూ సెల్ ఫోన్ చూస్తారంటే తప్పు. అమెరికన్ సమాజం కానీ ఇతర పాశ్చాత్య సమాజం ఇప్పటికీ నవల్స్ పుస్తకాలు చదువుతారు. ఆ అమ్మాయి పుస్తకాన్ని ప్రేమించిందంటే సమాజాన్ని ప్రేమించింది. ఇక్కడ రెండో కోణం కూడా మనందరం చూడాలి. ఒకటి ట్రస్ట్ స్థాపించిందని ఇప్పుడే బాసిదన్న చెప్పింది. మనం ఎప్పుడు మన దగ్గర ఉన్నది అది ఏ రూపంలో ఉన్నా, అందరి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, ఎవరికైనా సాయం చేయగలిగిన శక్తి ఉంటుంది కొంతమంది. మన దగ్గర ఉన్నది ఎప్పుడు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే వచ్చే ఆనందం చాలా పెద్దది. అందుకని ఆ అమ్మాయి సమాజంతో పాటు ఉన్నది. ఏ మానవుడైనా ఎవరు నిజంగా ఉంటారంటే సంఘజీవిగా మనిషి మారినప్పుడు ఆ మనిషి ప్రయోజకుడవుతాడు. నేను నా కుటుంబం నా ఇల్లు అని పరిమితమైన జీవితం ఉన్న మానవుడు ఎప్పుడు ఆ పరిమితంగా ఉంటాడు. నేను నాతో పాటు నా చుట్టూ ఉన్న సమాజాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో ఆ ఆ మనిషి సంఘజీవిగా ఉంటాడు. అందుకే అయుక్త ఒక సామాజిక జీవితాన్ని కోరుకున్న వ్యక్తి. అందుకే ఆమె భవిష్యత్తులో ఈ రంగంలోనే కాదు, రచనా రంగంలోనే కాకుండా సమాజానికి ఏ రంగం అయితే అన్ని రకాల సేవని చేయగలుగుతో ఆ రంగంలో కూడా అత్యున్నత స్థాయికి పోద్దని మనందరం ఆశిద్దాం, ఆశీర్వదిద్దాం. ఈ దేశం నుంచి జర్మనీ పోయిన వాళ్ళు, ఆస్ట్రేలియా పోయిన వాళ్ళు, జపాన్ పోయిన వాళ్ళు అక్కడ పార్లమెంట్ సభ్యులుగా, సైంటిస్టులుగా, మేయర్లుగా ఎన్నికారు. అందుకని శంకర్ బాబు గారికి, గెల్లా గారికి, ఆ రెండు కుటుంబాలకి మా అందరి కోరిక ఏంటంటే ఆమెను వదిలేయండి. ఆమె ఎంచుకున్న మార్గం సొసైటీతో పాటు కలిసి వెళ్ళే మార్గం. ఆ మార్గం వైపుకు ఆమె ఎంత దూరమైనా వెళ్తుంది. ఆ వెళ్ళే దాంట్లో మన ఆనందం ఏంటంటే మన కొత్తగూడెం మన అమ్మాయి దేశ దేశాల్లో పేరు రావటమే మనకు ఆనందం. అందుకని కొత్తగూడెం పౌర సమాజం మనందరం కూడా ఆనందిద్దాం, సంతోషిద్దాం. నేటి రోజుల్లో పుస్తకాన్ని ప్రేమించే వాళ్ళు, చరిత్రని ప్రేమించే వాళ్ళు, బాధల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు మరింత పెరగవలసినటువంటి అవసరం నేటి వర్తమాన సమాజంలో ఉంది. ఆ కర్తవ్య నిర్వహణలో తాటిపల్లి శంకర్బాబు గారి మనవరాలు ముందు ముందుకే పోవాలని కోరుకుంటూ మనందరం మంచి సపోర్ట్ చేయడం తప్ప మనం చేయగలిగింది చూద్దాం. అందుకనే వారికి, తాటిపల్లి సంస్థలకి, లక్ష్మీనారాయణ గారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ నాలుగు తరాలు ప్రజలతో మరింత ఉండటానికి వారు సాగిస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని మనందరం అభినందించాలి. మనందరం కూడా మన కుటుంబాలు, మన పిల్లలు, నాన్న మీద పాట చివరికి మనం చూసాం. కుటుంబ బంధాలు తెగిపోతున్న నేటి స్థితిలో మరింత మన కుటుంబ బంధాలు సమాజంతో పాటు కులమతాలకు అతీతమైన ఒక సౌభ్రాతృత్వపు సమాజం నిర్మాణం సాగాలంటే మన పిల్లలు సోషల్ అవేర్నెస్తో ముందుకు సాగాలి. దాని వైపు ప్రయత్నం చేయడానికి అయుక్త గెల్లా మనకు సందేశాన్ని ఇచ్చింది. దాన్ని ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.
గొప్ప విషయం, మనందరికీ కూడా చాలా గర్వకారణం. మరి ఆ చిన్నారికి మనం ఆ చిన్నారికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, అలాగే రీసెంట్గా కూడా Miss Asia Teen two thousand twenty five కూడా ఎన్నిక కావడం జరిగింది. మరి ఈ విధంగా రెండు రంగాల్లో కూడా అటు ఒక బ్యూటీషియన్, బ్యూటీ క్వీన్గా కూడా ఎన్నిక కావడం, మళ్ళీ ఇలా పుస్తక రంగంలో పుస్తకం రచించడం కూడా చాలా గొప్ప విషయం. ఇది మన కొత్తగూడెం పట్టణానికి కూడా చాలా గర్వకారణం తెలియజేస్తూ, అలాగే వాళ్ళ వాళ్ళ తా ఇది శంకర్బాబు చాలా ఆనందంగా ఫీల్ అయ్యాడు ఆయన మాట్లాడేటప్పుడు మనవరాలు సాధించిన విషయాలు మనందరికీ తెలియజేస్తూ, అలాగే ఇలాంటి ఈ చిన్నారికి భవిష్యత్తులో కూడా ఇంకా మరిన్ని విజయాలు సాధించాలని, ముందు ముందు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ.